నిత్యం మా నోట శ్రీసాయి నామ జపం, మాయదలో గురు సాయిరాం మంత్ర జపం. సాయి సాయి శరణం శ్రీసాయిరాం శరణం. ఆ షిరిడి నిలయాన ఆనందమున్నది, ఆ సాయి నామ మంత్రం మధురముగానున్నది, ఆ సాయి దివ్య రూపాలు అపురూపమైనవి, ఆ సాయిరాం గురుబోధలు నిజమైనవి. నిత్యం మా నోట శ్రీసాయి నామ జపం, మాయదలో గురు సాయిరాం మంత్ర జపం. సాయి సాయి శరణం శ్రీసాయిరాం శరణం. నిజం షిరిడి సాయి సన్నిధిలోనున్నది, మంగళకరం షిరిడి సాయి రూపములోనున్నది, మనోజ్ఞత సాయిరాం గురువులోనున్నది, ముక్తిధామం షిరిడి చెంతకు చేరనున్నది. నిత్యం మా నోట శ్రీ సాయి నామ జప, మాయదలో గురు సాయిరాం మంత్ర జపం. సాయి సాయి శరణం శ్రీసాయిరాం శరణం.